ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్లో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు చనిపోవడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అంటే సిపిఎం పార్టీ ఖండించిందట. అర్థం పర్థం లేకుండా పిచ్చి పిచ్చి విధానాలతో సిపిఎం కన్నా మమతా బెనర్జీని మిత్రులుగా భావించి పశ్చిమ బెంగాల్లో సిపిఎం అధికారం పోవడానికి కారణమైన మావోయిస్ట్ పార్టీ, అలాంటి పార్టీని దాని కార్యదర్శి మృతిని సిపిఎం ఖండించడం హాస్యాస్పదంగా ఉంది. దారి తప్పిన పార్టీ మావోయిస్ట్ పార్టీ అని సిపిఎం పుస్తకాలు వేసింది, మాట్లాడింది. ఇప్పుడు ఎందుకు ఖండిస్తోంది? దారి తప్పిన వాళ్ళు అలాగే వెళ్ళిపోతారు కదా దారిలోంచి. సిపిఎంకి ఏంటి బాధ? ఇదంతా నటనా రాజకీయం, నటనా రాజకీయం, కమ్యూనిజం పేరుతో నటనా రాజకీయం. సిపిఎం వైఖరిని ఖండించండి. కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాలి.